సంధ్య, పొద్దున్నే Fish Market వెళ్ళి చేపలు తెచ్చుకున్నాం కదా, ఏం వెరైటీస్ తెచ్చుకున్నావు ఒకసారి చూపించే టకటక.
ఫస్ట్ అయితే ప్రాన్స్, కింగ్ ప్రాన్స్ 5 kgs తీసుకొచ్చాను. తర్వాత మన గులివిందలు లాంటివి ఇక్కడ స్పెయిన్ అంటే స్పెయిన్ నుంచి వచ్చే వెరైటీ. సో ఆ ఫిష్ అయితే తీసుకొచ్చాను ఒక 3 kg. ఇది ఫ్రైకి అయితే చాలా బాగుంటుందండి, ఒకటే ముళ్ళు ఉంటుంది. చక్కగా ఈవినింగ్ టైమ్స్ డిన్నర్ ఏం అక్కర్లే, ఒక చేప పిల్లలకి మనం వేపేసుకొని ఎవరి ఫిష్ వాళ్ళు తినేసి కొంచెం సాలెడ్ పెట్టుకుంటే యమ్మీ. మేము ఈసారి కొత్తగా ట్రై చేసిన ఐటెంలో ఇది ఒక ఐటమ్ స్క్విడ్. దీంతో రెసిపీ చేసి పెడతానండి. స్క్విడ్ అయితే ఒక 3 kgs తెచ్చాను. దీని తెలుగులో కౌంట్ సంచులు అంటారు. వైజాగ్, కాకినాడ, చెన్నై ఈ ఏరియా వాళ్ళకైతే బాగా తెలిసే ఉంటుంది, చాలా బాగుంటాయి అని విన్నాను. సో మనం ట్రై చేద్దాం. నెక్స్ట్ లైవ్ బ్లూ క్రాబ్స్ తెచ్చాను. చూడండి, నేను తెచ్చి ఒక 2 hours అయింది, స్టిల్ ఇంకా మెదులుతుంది ఇది. నెక్స్ట్ వచ్చి లేడీ ఫిష్ అండి. ఇది తెలుగులో ఇసుక దొందలు అంటారు. ఇసుక దొందల కూర చాలా చాలా రుచిగా ఉంటుంది, ఆల్మోస్ట్ మటన్తో ఈక్వల్గా ఉంటుంది అని చెప్తారనమాట. వండినప్పుడల్లా ఇవన్నీ రెసిపీస్ పెడతానే ఉంటాను. అలాగే Chaitanya favourite fish golden pomfret అండి. ఇది ఫ్రై చేసుకు తింటే చాలా చాలా బాగుంటుంది, ఇగురు పెట్టుకున్నా బాగుంటుంది. తెలుగులో దీన్ని చందువ అంటారు కదా. అలాగే సీ ఫుడ్ అలవాటు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుస్తుంది సొర్రపిట్టు అంటే ఎంత ఫేమస్. అదొక కూర, అదొక వైభవం అంతే అనమాట. మాకు వైజాగ్ నుంచి మా బాబాయ్ పంపేవాడు రాజమండ్రికి, భలే ఉండేదండి. నెక్స్ట్ వచ్చి ఒక బంగారం లాంటి చేప అండి, 916 KDM అనే చెప్తాను నేను. పాష్ చేపలు ఉంటాయి, అట్లాంటిక్ సాల్మన్ అని, వాటిల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ చాలా బాగుంటాయి, అవి తినండి అంటారు. అవి చాలా ఎక్స్పెన్సివ్, ఎవరు తినడానికి రాదనమాట. దాంతో ఈక్వల్ గా ఉండే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఇంకొక చేపలో ఉంటుందండి, సార్డిన్స్. నేను ఆల్వేస్ చెప్తాను, సార్డిన్స్ చాలా ఎకనామికల్ ప్రైస్ లో ఎవరైనా కొనుక్కో తినొచ్చు, చక్కగా తినొచ్చు, టేస్ట్ బాగుంటుంది, మన హెల్త్ కి చాలా బాగా ఉపయోగపడతాయి అనమాట. చేపలు తీసుకున్నప్పుడు ఈ టెక్నిక్ అయితే ఫాలో అవ్వాలండి. మీరు పైన ఇలా ఓపెన్ చేస్తే దాన్ని పువ్వారం అంటారు, అది చక్కగా రెడ్గా ఉండాలి, కళ్ళు లోపలికి వెళ్లకుండా ఫ్రెష్గా నిగనిగలాడుతూ ఉండాలి, అంటే అది ఫ్రెష్ ఫిష్ అని అర్థం.